కుండ అడ్డు పెట్టుకున్న రామకృష్ణుడు, తెనాలి రామకృష్ణ కథ. బహుమని సుల్తాన్లు యుద్ధం ప్రారంభం కాకముందే పరాజయాన్ని అంగీకరించి విజయనగర ప్రభువులతో సంధి కుదుర్చుకున్నారు. విజయనగర సేనలు విజయ దుందుబులు మ్రోగించుకుంటూ రాజధానికి తిరిగి వచ్చాయి. ఆ విజయం రాయలవారి రాజనీతికి నిదర్శనమని విశ్లేషకులు కొనియాడారు. విజయనగరంలో విజయోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. రాజ్యసభ మంత్రి, సామంత, సాహితీ సారస్వత ప్రతినిధులతో కిక్కిరిసిపోయింది. రాయలవారు సభికులను ఉద్దేశిస్తూ, ఈ విజయం మన విజయనగర సామ్రాజ్య చరిత్రలో అపూర్వం. ఒక్క నెత్తుటి బొట్టు నేల చిందకుండా, యుద్ధం ప్రారంభం కాకుండానే మనం ఈ విజయం సాధించాం. బహుమని సుల్తాన్ల అహంకారాన్ని అణగదొక్కాం. ఇందుకు కారకులైన మన సైనికులందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాం. అలాగే తన అమోఘ తంత్రరచనా నైపుణ్యంతో, అద్భుత మేధా సంపత్తితో, అద్భుత వ్యూహ చాతుర్యంతో యుద్ధం జరగకుండానే మనకి ఈ చారిత్రాత్మక విజయం అందించిన మేధావి మన అప్పాజీవారు. మీ అందరి అనుమతితో ఆ మహామేధావిని ఇప్పుడు సత్కరించుచున్నాం అని ప్రకటించారు. సభంతా కరతాళ ధ్వనులతో దద్దరిల్లుతుండగా అప్పాజీవారు లేచి సభకి అభివాదం చేస్తూ, క్షమించాలి అన్నారు గంభీరంగా. సభ ఒక్కసారిగా నిశ్శబ్దమైంది. ప్రభువులు వారు చెప్పినట్లు ఈ విజయానికి కారణం నేను కాదు. బహుమని సుల్తాన్లకి బాసటగా ఢిల్లీ పాదుషా వారు పంపిన ఏనుగులు యుద్ధరంగానికి చేరి ఉంటే విజయం అనే మాట కూడా మనం ఉచ్చరించుకునేవాళ్ళం కాదు. ఆ ప్రమాదాన్ని గుర్తించిన ఒక కర్మవీరుడు తన ప్రాణాలకు తెగించి ఒంటరిగా ఢిల్లీ వెళ్ళి తన చాతుర్యంతో, బుద్ధిబలంతో పాదుషాని మెప్పించి ఒప్పించి వారి గజబలాన్ని వెనక్కి తిప్పించాడు. అతడు సాహసించకపోయి ఉంటే నెత్తురు చుక్క నేల చెందకుండా సభను మనం జరుపుకోగలిగేవాళ్ళం కాదు అన్నారు అప్పాజీవారు. రాయలవారు ఆశ్చర్యపోతూ, ఎవరు అప్పాజీ అని అడిగారు. ఎవరా, తమకి కర్తవ్యాన్ని గుర్తు చేయబోయి తన అకారణ ఆగ్రహానికి గురై తన ముఖాన్ని విజయనగరంలో చూపించవద్దంటూ తమచే బహిష్కరణ శిక్షకు గురైన మన రామకృష్ణుడు అని చెప్పారు. రాయలు వారు నిశ్చేష్టులయ్యారు. సభ యావత్తూ స్తంభించిపోయింది. రాయలు వారు తేరుకుంటూ, అతడా నిరంతరం మమ్మల్ని ఆహ్లాదంలో ముంచెత్తిన ఆ కవివరేణ్యుడా? అప్పాజీ, అతను ఎక్కడున్నా తక్షణం ఇక్కడికి రప్పించండి. రామకృష్ణుని దర్శించే వరకు మేము అన్నపానీయాలు ముట్టం అని ప్రకటించారు గంభీరంగా. మరుక్షణం, వద్దు మహాప్రభు, అంత పని చేయకండి అన్న రామకృష్ణుని మాటలు ప్రతిధ్వనించాయి. అందరూ ఆశ్చర్యంతో చూస్తుండగా ముఖం కనిపించకుండా తల మీద కుండబోర్లించుకున్న రామకృష్ణుడు సభ మధ్యకు వచ్చాడు. అతడికి స్వాగతం పలుకుతున్నట్లు చప్పట్లు మారుమోగుతుండగా రాయలు వారు స్వయంగా ముందుకు వచ్చి అతడి ముఖానికి అడ్డుగా ఉన్న కుండను తొలగించిపోయారు. రామకృష్ణుడు వారిస్తూ, వద్దు ప్రభు, కుండ తీయొద్దు అన్నాడు. ఆ మాట వింటూ సభాసదులందరూ విస్తుపోయారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.